అటు చూడు.
ఈ సైకో గాడికి తెలియజెప్తున్నా, పవన్ కళ్యాణ్ సైకో వెధవకి చెప్తున్నా, ఒరే సైకో వెధవా, దరిద్రపు నా కొడక.
పవన్ కళ్యాణ్ లాంటి దొంగ లంచ కొడుకులు అసలే బతలే ఈ లోకంలో. క్షేమాన్ని పవన్ కళ్యాణ్.
నీ పెళ్ళాం మీ ఇంట్లో పని వాళ్ళతో అక్రమ సంబంధం పెట్టుకుంది అని ఎవరో చెప్పారు, నిజమా కాదా?
అటు చూడు బే.
ఈ పవన్ కళ్యాణ్ గాడు మారాడు, వాడు సనాతన ధర్మం అంటున్నాడు. మొన్నటి దాకా నా భార్య క్రైస్తవురాలు, నేను క్రైస్తవుణ్ణి, నేను యోర్దన్లో బాప్తిసం పొందాను, నా పిల్లలు క్రైస్తవులు అన్న పవన్ కళ్యాణ్ ఈరోజు నేను పూర్ణ సనా అని పిచ్చోళ్ళలాగా ఎగిరిపోతున్నాడు. సనాతన ధర్మ. ఒరే సనాతన ధర్మోడు క్రిస్టియన్ పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు ముగ్గురు భార్యలు పెళ్లి చేసుకుంటాడా? సనాతన ధర్మోడు బాప్తిసం తీసుకుంటాడా? సనాతన ధర్మోడు నా క్రిస్టియన్స్, నా పిల్లలు క్రిస్టియన్స్ అంటాడా? సనాతన ధర్మాన్ని ఇన్సల్ట్ చేయొద్దు. నీకు 1% క్వాలిఫికేషన్ లేదు సనాతన ధర్మంగా. నువ్వు సెక్యులర్ బయటకు వచ్చాయి పోస్ట్ కొరకు సనాతన ఊహు ఎందుకు ఊగిపోవడం? అదో బతుక.
అటు చూడు.
ఈ పవన్ కళ్యాణ్ ఏం భయం చూపిస్తాడు? సినిమా చూపిస్తాడు అంటే ఫ్లాప్ సినిమా తీసుకొని జగన్మోహన్ రెడ్డి గారు మాకు భయంకరంగా ఒక జానీ ఇంకోటి తీసి మాకు చూపిస్తాడా? లేకపోతే ఈయన గంటన్నర సుత్తి కొడితే స్పీచ్ అయితే మేము ఎట్టా కూర్చోవడం కదా, మా ముఖ్యమంత్రి గారు ఎట్టా కూర్చోవడం కదా, మాకు పని పాట ఉంది కదా, మరి మాకు ఎట్టా భయం కల్పిస్తాడు? ఈయన సొల్లు కబుర్లు మేము వినం, లేకపోతే ఈయన ఫ్లాప్ సినిమా అట్టర్ ఫ్లాప్ జానీలు బోనీలు ఇటువంటి పనికి మాలిన సినిమాలు మేము చూడం, మాకు ఎట్టా భయం కల్పిస్తాడు పవన్ కళ్యాణ్? ఆయన భయపడతాడు, ఆయన అభిమానులు భయపడతారు ఆయన సినిమాలు చూసి, ఈయన సొల్లు మాటలు చూసి. ఈయన ఏదో ఉద్ధరిస్తాడని చెప్పి ఆ టీవీ దగ్గరే కూర్చుని ఆ చంద్రబాబు నాయుడు అప్పచెప్తాడు కదా స్క్రిప్ట్, ఆ స్క్రిప్ట్ వీడు చదవలేదని చెప్పి దరిద్రుడు దరిద్రంగా చదివాడని చెప్పి ఈ స్క్రిప్ట్ కాడ చదవటం లేని సన్నాసిని నమ్ముకున్నాను చంద్రబాబు నాయుడు భయపడతాడు. మేమైతే భయపడే ప్రసక్తి లేదు, ఎందుకంటే ఆయన సినిమాలు చూడడం, ఆయన స్పీచ్ చూడడం కాబట్టి మాకు భయపడే అవకాశం.
అటు చూడు బే.
ఒరే పవన్ కళ్యాణ్ ఏట్రా ఏంటో తెలుసా, బాటా వాళ్ళు చెప్పట చాలా స్ట్రాంగ్, కొట్టానంటే మామూలుగా ఉండదు, ఎన్ని కొట్టేసినా కానీ తెగదంటరా బాబా. మరి కొట్టేద్దామా ఒకసారి? పవన్ కళ్యాణ్ పిచ్చితనానికి, పవన్ కళ్యాణ్ ఎర్రితనానికి, నీ రౌడీయిజానికి నా చెప్పులతో నమస్కారం.
అటు చూడు.
తొక్కి పట్టి నార తీస్తాం, ఆడపిల్లల జోలికొస్తే తొక్కి పట్టి నార తీస్తాం, నడు వంచి దెబ్బలు కొడతాం అని చెప్పినటువంటి పవన్ కళ్యాణ్ గారు ఏది?
తొక్క లేదు, నారా లేదు.
అటు చూడు బే.
అబ్సల్యూట్లీ పాలిటిక్స్ తెలవనటువంటి పిచ్చి అమాయకుడు ఎవరైనా ఉంటే ఈ ప్రపంచంలో పవన్ కళ్యాణ్. అతని దారి లేదు, తెన్ను లేదు, ఫిలాసఫీ లేదు, ఏమీ లేదు. ఒక